Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. రెండు వేల పంతొమ్మిదిలో బాబు, రెండు వేల ఇరవై నాలుగులో జగన్. ఎందుకని భయపడుతున్నారా? విషయం ఏంటి అంటే, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు ముందు chandrababu గారు ఏ విధమైన పరిస్థితుల్లో ఉన్నారో, ఏ విధమైన నిర్ణయాలు, ఏ విధమైన వాగ్దానాలు చేశారో, ఇప్పుడు యాజ్ it ఈజ్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే పంధాలో ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ప్రత్యేక హోదా, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా అనేది ప్రతి ఒక్కరూ కూడా ఆశిస్తున్నా ఉన్నారు. మరి అటువంటి ప్రత్యేక హోదా గురించి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు ముందు chandrababu గారు ఏం చెప్పారు? యూటర్న్ ఏదైతే తీసుకున్నారు అంటే ధర్మ పోరాట దీక్ష చేస్తున్నారు ప్రత్యేక హోదా కోసం. అంటే ఆయన దానికి ముందు ప్రత్యేక ప్యాకేజీ ఒప్పుకుని అదేమన్నా సంజీవినే అది ఇది అన్న తర్వాత ప్రత్యేక హోదాకి మరలా ఆయన తిరిగారు. దీనిపైన అప్పట్లో ycp నాయకులు లేదా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే యూటర్న్ బాబు, యూటర్న్ బాబు అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు అదే పందాలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఏంటి అంటే ప్రత్యేక హోదా మెడలు వంచి తీసుకొస్తానని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మరి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. మరి అటువంటిది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు అసెంబ్లీ సాక్షిగా ఏమన్నారో ఒకసారి మీరే వినండి.
కనీసం ప్రత్యేక హోదా అన్న అంశం అన్నా కనీసం చట్టంలో అన్న కనీసం రాసిందంటే, కనీసం చట్టంలో అన్న కనీసం పెట్టుంటే రాష్ట్రాన్ని విడగొట్టేటప్పుడు కనీసం మనం కోర్టుకు పోయి అయినా కానీ కనీసం తెచ్చుకునే అవకాశం ఉండేది. రాష్ట్రాన్ని అడ్డగోలుగా విడగొట్టాడు. విడగొట్టడమే కాకుండా దాన్ని ప్రత్యేక హోదాను కనీసం చట్టంలో కూడా చేర్చలేదు. దీని దెబ్బకు మన మీద ఆధారపడి ఉండే కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో వస్తే తప్పనిచ్చి మన కర్మ కొద్దీ మనకు ప్రత్యేక హోదా అనేది ఒక ఎండమావిగా తయారై కనిపిస్తూ ఉంది అధ్యక్ష. నిజంగా ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది.
విన్నారు కదా, ఏంటది ప్రత్యేక హోదా అంటే ఎండమావు లాంటిదా? దీనికి బాధ్యులు ఎవరు? కాంగ్రెస్ పార్టీ అప్పట్లో చట్టబద్ధత కల్పించలేదట. సో రెండు వేల పంతొమ్మిదిలో మరి ఆ విషయం తెలియదు జగన్మోహన్ రెడ్డి గారికి, చట్టబద్ధత కల్పించలేదు కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అప్పుడు దాని గురించి ఎక్కడా కూడా ప్రస్తావించలా. కాంగ్రెస్ పార్టీ విభజించింది విభజించింది అని చెప్పేసి అన్నారు. కానీ ఈ ప్రత్యేక హోదా అంశం పైన దానికి చట్టబద్ధత కల్పించలేదు, కానీ మనం ప్రయత్నం చేద్దామన్న మాట అనలేదు. పోనీ బీజేపీ కానీ కేంద్ర ప్రభుత్వంలో ఎవరు అధికారంలోకి వచ్చినా మన సీట్లపైన ఆధారపడి ఉంటే ఖచ్చితంగా మనం తెచ్చుకునే అవకాశాలు ఉంటాయంటారా? అది అనలా. ఆయన డైరెక్ట్గా ఏం చెప్పారు? ఎవరు వచ్చినా కానీ కేంద్రం మెడలు వంచి తీసుకొస్తానన్నారు.
మరి ఇప్పుడు ఏమైంది? మెడలు వంచలేకపోయారా? ఇరవై రెండు మంది ఎంపీలు లోక్సభలో ఉన్నారు కదా, మరి ఏ రోజు కూడా గళం విప్పలేదే. మరి దీనికి సంబంధించి రాజ్యసభలో ఉన్నారు, ఎక్కడ ఏ రోజు ప్రశ్నించింది లేదు. అదేమిటి అంటే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చామనో ఏదో తూతూ మంత్రంగా అడిగేమనో చెప్పారు, కానీ ఒక్కసారైనా పోరాటం చేశారా? బిల్లులు అయితే మాత్రం సపోర్ట్ చేస్తూ ఉన్నారు కదా లోక్సభలో, రాజ్యసభలో కేంద్ర ప్రభుత్వానికి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కావాల్సిన వాటి గురించి ఏ రోజైనా సరే ప్రశ్నించారా? అది మన హక్కుగా భావించారా? దేహి అని చెప్పేసి అనుకోవాల్సిందే అన్నట్టుగా అక్కడ వ్యవహార శైలి ఉన్నది. మరి దీనిని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? మరలా నిన్న అసెంబ్లీ సాక్షిగా ఈ రకమైన వ్యాఖ్యలు, అదేమిటి అంటే వాళ్ళు మన మీద ఆధారపడలేదు కాబట్టి అది ఎండమావులాగా ఉంది అని అని చెప్పేసి. మరి రాజకీయంలో ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉండి సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది, అది కూడా ఒక ఎంపీగా చేశారు, తర్వాత పార్టీ స్థాపించారు, ప్రతిపక్ష నాయకుడిగా చేశారు, ఆ తర్వాత అధికారంలోకి వచ్చారు. మరి ఇంత సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాత్రం తెలీదా చట్టబద్ధత కల్పించలేదని ఇప్పుడు ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నారు దాని గురించి? అంటే వీళ్ళు సాధించలేకపోయారు అనే దాన్ని వాళ్ళ మీద వాళ్ళ మీద తోసేసుకుంటా ఉంటే సరిపోతుందా? దీనికి ప్రజలు ఏమైనా కన్విన్స్ అవుతారా? ఎక్కడ చూసినా కానీ ఆ పార్టీ మీద ఈ పార్టీ మీద తోసేయటమే కానీ వీళ్ళ సమర్థత ఏంటి? మరి జగన్మోహన్ రెడ్డి గారు సమర్థతని మరి ప్రజలు నమ్మేరు కాబట్టే కదా అప్పట్లో chandrababu naidu గారిని కూడా కాదని మరి ఈయన చేస్తాడు, ఏదో పోరాటం చేస్తాడు, మెడలు ఉంచుతానన్నాడు, తీసుకొస్తానన్నాడు అనే కదా అక్కడ ఆయనకి అధికారం ఇచ్చింది. తీరా ఇప్పుడు చూస్తే చేతులు ఎత్తేసి నా వల్ల కాదు అన్నట్లుగా ప్రత్యేక హోదా అనేది ఒక ఎండమావు లాంటిది అని చెప్పేసి అంటే ప్రజలు ఏమైనా సరే పిచ్చోళ్ళ? ఇక ఇష్టం వచ్చినట్లుగా వాగ్దానాలు ఇచ్చేసి మరి ఆ సమయానికి అధికారంలోకి వచ్చేసిన తర్వాత మాత్రం వాటిపైన చేతులు ఎత్తేయటం. మరి అవగాహన లేక అంటున్నారా, కావాలని అంటున్నారా, అధికారం కోసం ఏదైనా సరే వాగ్దానాలు ఇచ్చేస్తామని చెప్పేసి అంటారా? దీన్ని బట్టి ఏమనుకోవాలి? సో రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు chandrababu naidu గారు ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవడం వలన ఆయన అధికారం కోల్పోయారో, ఇప్పుడు అదే విధానంలో రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే శైలిలో వ్యవహరించి చివరికి ఆయన కూడా అధికారం కోల్పోతారా అని అంటే సుస్పష్టంగా ఆ సర్వేలను బట్టి అదే అర్థమవుతుంది. మరి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం వాళ్ళ ఎంపీల గురించి కానీ వాళ్ళ ఎంపీలను ఫైట్ చేయమని కానీ ఏ రోజైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? ఎక్కడా ఏమీ కనిపించలేదే. అదేమిటి అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సఖ్యతగా ఉండాలి, సఖ్యతగా ఉండండి, సఖ్యతగా ఉండొద్దు అని ఎవరు అనట్లేదు. కానీ అడగవలసిన సమయంలో మన హక్కుల కోసం పోరాటం చేయవలసిన సమయంలో పోరాటం చేయాలి. ఆ విషయంలో కంపేర్ చేసుకుంటే chandrababu naidu గారు చాలా బెటరు. ఏది కేంద్రం పైన పోరాటం చేయటంలో బీజేపీ అధికారంలో ఉంది, బలంగా ఉందని తెలిసినా కానీ ఆ సమయంలో chandrababu naidu గారు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ ప్రత్యేక హోదాపైనే ఆయన ఆఖరి సమయంలో చేశారనుకోండి. అఫ్కోర్స్ ఆఖరి సమయంలో చేసుకున్న అప్పట్లో అది విమర్శలు తలెత్తినా కానీ ఇప్పుడు దాంతో కంపేర్ చేసుకుంటే అది చాలా బెటర్గానే అనిపిస్తూ ఉన్నది. సో ఇప్పుడు chandrababu naidu గారే బెటర్ అనే స్థాయికి తీసుకొచ్చిన ఘనత ఎవరిది అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిదే.
సో ఆ ఘనత అంతా కూడా ఆయనదే, దాంట్లో ఎటువంటి డౌటు లేదు. కాకపోతే రెండు వేల పంతొమ్మిది సమయానికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు ఏ విధంగా ఉంటుంది అనేది ప్రజలకి ఒక అవగాహన లేదు. కేవలం రాజశేఖర రెడ్డి గారి పరిపాలన దృష్టిలో పెట్టుకొని ఆయన కొడుకుగా, ఆయన వారసుడిగా ఈయన ఖచ్చితంగా అదే తరహాలో పరిపాలన కొనసాగిస్తాడు అనుకున్నారు. కానీ ఈ విధమైన పరిపాలన అయితే మాత్రం ఏ ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పేసి సాక్షాత్తు వైసీపీలోనే సీనియర్ నాయకులు, మరికొంతమంది మేధావులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి దీనికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏ రకమైన సమాధానం ఉంది? ఇప్పటికీ మేము బ్రహ్మాండంగా పరిపాలించామంటారా? అదేమిటి అంటే ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా సంక్షేమ పథకాలు ఆ ఒక్క అంశాలు తప్ప ఇక డెవలప్మెంట్ యాక్టివిటీస్కి సంబంధించింది ఏదీ లేదు కదా. ఒక ఫ్లైఓవర్ నిర్మించారా? ఒక కంపెనీని తీసుకొచ్చారా? ఒక పెట్టుబడిదారులను తీసుకొచ్చారా? ఏమైనా చేశారా? ఏమీ చేయలేదే. అదేమిటి అంటే మాత్రం కేసులు, అరెస్టులు. ఏ ఒక్కరైనా సరే వైసీపీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వ్యతిరేకంగా మాట్లాడితే ఇమ్మీడియట్గా వాళ్ళపైన కేసులు నమోదైపోతూ ఉంటాయి. మరి అదేమిటి అంటే ఇక మాట్లాడే స్వాతంత్రం కూడా కోల్పోయామని చెప్పేసి చాలామంది నోరు మూసుకొనే ఉంటున్నారు. అదేమిటి అంటే బహిరంగంగా మాట్లాడటానికి ఏ ఒక్కరు కూడా సాహసించట్లేదు. మరి దానికి ఎవరిది బాధ్యత? అంతెందుకు, మేము ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు మైకు పెడితే మాకు దండం పెడతాను బాబు, మమ్మల్ని వదిలేసేయండి నాయనా అని చెప్పేసి. సో ఆ పరిస్థితుల్లో ఉన్నారు ప్రజలు. ఇప్పుడు స్వేచ్ఛగా వాళ్ళు నోరు తెరిచి ప్రభుత్వం ఈ విధంగా ఉంది, మాకు ఈ విధంగా మాట ఇచ్చారు కానీ నిలబెట్టుకోలేకపోయారు అని అని చెప్పేసి వాళ్ళు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఇదే chandrababu naidu గారి హయాంలో చెప్పగలిగారుగా, స్వేచ్ఛగా ఎక్కడికక్కడ వాళ్ళు నిరసన దీక్షలు చేశారుగా. అంతెందుకు, అక్కడ డిఎస్సి వేసినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో మరి నిరుద్యోగులందరూ కూడా అనేక రకాలైన ధర్నాలు, రాస్తారోకోలు, నిరసన కార్యక్రమాలు చేపట్టారు. కానీ ఇప్పుడు ఆరు వేల ఒక్క వంద పోస్టులు వేసినప్పుడు ఎక్కడైనా నిరుద్యోగులు ఎదురు తిరిగిన పరిస్థితులు ఉన్నాయా? అంగన్వాడీ కార్యకర్తలు నలభై రెండు రోజులు దీక్షలు చేసినప్పుడు వాళ్ళపైన అనేక రకాలైన వేధింపులు, చివరికి బెదిరింపులు, మీరు వచ్చి జాయిన్ అవుతారా లేదా మిమ్మల్ని తీసేయమంటారా, ఆ ప్లేస్లో వేరే వాళ్ళని రిక్రూట్ చేసుకోమంటారా, ఈ రకంగా ఉంటుంది పరిస్థితే. మరి జగన్మోహన్ రెడ్డి గారిని అంత గుడ్డిగా నమ్మిన ప్రజలకి ఆయన ఇచ్చిన బహుమతి ఇదేనా? దీనిని బట్టి ఏమని అనుకోవాలి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎటువైపు వెళుతుంది? అసలు ప్రజలను ఏమనుకుంటున్నారు? వెర్రి గొర్రెల్ని చేసి వాళ్ళని ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఎన్నికల సమయంలో మాత్రం అది చేస్తాం, ఇది తీసుకొస్తాం, అది ఇది చేసేస్తాం అని చెప్పేసి అంటారు. అంతేందుకు పోలవరం సంగతి, ఇప్పటికీ రాష్ట్రం విభజించబడి ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. ఆ పోలవరం పరిస్థితి ఏదో రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ హయాంలో ఏదైతే జరిగిందో దాని తర్వాత ఏమాత్రం ముందుకెళ్ళింది అది? అప్పట్లో డెబ్బై రెండు శాతం వరకు పూర్తి చేశామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ చెప్పింది. దాన్ని ఎక్కడా కూడా వైసీపీ నాయకులు ఖండించింది లేదు, అంటే ఒప్పుకున్నట్లేగా. మరి ఆ తర్వాత మేము ఇంత శాతం పూర్తి చేసామని చెప్పేసి ఏ ఒక్క వైసీపీ నాయకులైనా మాట్లాడారా? కనీసం ఆ శాఖకు సంబంధించిన, అంటే నీటిపారుదల శాఖ మంత్రి అయినా సరే దానిపైన మాట్లాడారా? ఒక సమీక్షా సమావేశం నిర్వహించారా? ఏ ఒక్కటి చేయలేకపోయారు కదా.
సో ఇట్లా ఉంటే ఇచ్చిన హామీలేమో అటకెక్కిచ్చేస్తారు. అదేమిటి అంటే నేను ఆ పథకాలు ఇచ్చేసానని చెప్పేసి ఆ పథకాలను చూపిస్తూ ఉంటారు. ఏదో అంటారు కదా, ఏది అడిగినా కానీ అదిగో ఆ పథకాల్లోనే ఉందంటారు. ఎస్సీ ఎస్టీ సప్లానికి సంబంధించిన నిధులు ఏమయ్యంటే అదిగో అమ్మఒడిలో ఉందంటారు. ఇంక ఏది అడిగినా సరే ఆ పథకాలు అందులో చూపిస్తూ ఉంటారు. ఇక డెవలప్మెంట్కి సంబంధించిన యాక్టివిటీస్ అంటే మాత్రం అదిగో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాం, పదిహేడు మెడికల్ కాలేజీలు అని చెప్పేసి అంటారు. అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందే కదా. సరే అదంతా కాదు, మరి రైతులే కదా వెన్నుముక. మరి అటువంటి రైతులకి పోలవరం అనేది ఒక జీవనాడి. మరి అటువంటి పోలవరాన్ని ఎందుకని అటకెక్కిచ్చారు? దాని గురించి ఎక్కడ గట్టిగా మాట్లాడేది లేదు. సో ప్రతిపక్షాలు ఏదైతే ఆరోపణలు చేస్తూ ఉన్నాయో పదే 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 మీరు కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఎందుకు ఉంటున్నారంటే మీ కేసులు మాఫీ చేయించుకోవడానికి, మీ కేసులను తప్పించుకోవడానికి అనేదానికి బలం చేకూర్చేలాగా లేదా మరి? సో మొత్తం మీద చివరికి ఆఖరి అసెంబ్లీ సమావేశాలు అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేతులు ఎత్తేశారు. ప్రత్యేక హోదా నా వల్ల కాదు, అది ఎండమావు లాంటిది అని చెప్పేసి. మరి ఆ విషయం అప్పుడు ముందు తెలీదా? అన్నీ తెలుసు, అందరికీ తెలుసు. కేంద్రంలో ఉన్న బీజేపీకి మాత్రం అంత ముందు తెలీదా? ఫోర్టీన్ ఫైనాన్స్ కమిషన్ వస్తుంది, దానివల్ల ప్రత్యేక హోదా ఇవ్వలేమన్న సంగతి మరి తెలిసి కూడా అప్పుడు వాగ్దానం ఎలా ఇవ్వగలిగారు రెండు వేల పద్నాలుగులో? ఇదిగో ఇలా ఉంటుంది. చివరికి ప్రజల్ని వెర్రి గొర్రెల్ని చేసి ఓట్లు వేయించేసుకొని ఆ తర్వాత మాత్రం ఈ విధంగా చేతులు ఎత్తేయటం, అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, నేను పార్టీలు అనట్లేదు, ఎవరైనా సరే ప్రజలకి హామీలు ఇచ్చినప్పుడు ఆ హామీలు నిలబెట్టుకోగలమా లేదా, అసలు ఆ హామీ అమలుపరచడానికి అవకాశం ఉందా లేదా, అవన్నీ కూడా ఆలోచించుకోవాలి. సీనియర్ మోస్ట్ నాయకులు అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు, కానీ ఉపయోగాలు ఉండవు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు ఆలోచించండి, ఎవరు నమ్మదగిన నాయకుడు, ఎవరు ఏ విధంగా ప్రజల కోసం చేస్తారు అనేది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో బాబు, రెండు వేల ఇరవై నాలుగులో జగన్ ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు, భయపడుతున్నారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.